పేరేంటి కన్నా? బూస్టా? ఏం చేస్తావు బూస్ట్? అబ్బో, బూస్ట్ తింటావా నువ్వు, తాగవా? సూపర్. ఏంటమ్మా?
బాదం బాదం తింటే బాగా మైండ్ బాగా వస్తుంది.
అబ్బో, మైండ్ బాగా వస్తుంది అమ్మా.
కిస్మిస్ కిస్మిస్ తింటే రక్తం బాగా వస్తుంది.
అబ్బో, అబ్బో, తినుపు అయితే. పేరేంటమ్మా?
కాజు కాజు నన్ను తింటే బలం బాగా వస్తుంది.
అబ్బో, అవునా?
ఎక్కువ తింటే కొలెస్ట్రాల్ వస్తుంది.
అబ్బో అవునా అమ్మా?
పిస్తా పిస్తా ఈ ఈ గల్లీకి నేనే పిస్తా.
అబ్బో అబ్బో అవునా?
అవును.
Colour colour which colour? A colour ఇది? పర్పుల్. ఏ ఏం పడ్డా చూడండి బెలూన్లు. Wow, ten rupees. A ready? Colour colour which colour?
Yellow
Oh yellow yellow dirty fellow.
నట్టి
ఎన్ని వచ్చినాయి నీకు చూడు?
ఇరవై ఇరవై
Twenty twenty rupees. A Saketh, colour colour which colour?
Green colour.
Wow, green colour. చూడు చూడు చూడు, twenty rupees.
ఇరవై రూపాయలు.
Colour colour which colour?
Purple.
Purple. A
Twenty rupees.
చూడు, twenty rupees.
నా బలం రాదు
Right. Full spelling, bus spelling, bag spelling, class room spelling,
రాదు రాదు రాదు.
spelling.
Yeah yeah.
Yeah yeah. ఏమొస్తుందిరా? అబ్బా అబ్బా, అల్లరి చేయడం వచ్చు.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
హాయ్ దోస్తులు, ఇది ప్రతి ఇంట్లో ఉండాల్సిన ఔషధ మొక్క అండి, ఓమ చెట్టు. ఇదైతే ఆకులు అయితే మనకు చాలా యూజ్ అవుతాయి. పిల్లలకైతేనే దగ్గు జలుబు నుంచి బెస్ట్ రిలీఫ్. మనకు కూడా ఇది గ్యాస్ మంట వస్తుంది కదా, అప్పుడు అయినా కానీ అజీర్ణం సమస్య చేసినా, ఏమైనా డైజెషన్ అవ్వలేదు అనిపించినా ఒక ఆకు అట్లా నమలేసినా సరిపోతుంది. పిల్లలకైతే కనుక ఇట్లా వాటర్లో వేసి ఒక నాలుగు ఆకులు మరిగించి అది వడగట్టేసి తాపించాలా. దగ్గు జలుబు నుంచి అయితే బెస్ట్ రిలీఫ్ వాళ్ళకి. ఈ పెంక మీద వేసి కాల్చితే రసం రసం వస్తుందండి. ఆ రసం తాగినా కూడా వాళ్ళకి బెస్ట్ రిలీఫ్ వస్తుంది. సో హాయ్, గుడ్ ఆఫ్టర్నూన్ దోస్తులు. సో ఇప్పుడు మీకు చూపించిపోయే ప్రతిమ రాముల వారి ప్రతిమ. ఇది రామేశ్వరం నుంచి తీసుకొచ్చారు అమ్మ. రాముల వారు, సీతమ్మ, లక్ష్మణుడు. ఎంత బాగుంది కదా చూడటానికి. అండ్ అక్కడ వాటర్లో రాళ్ళు ఇట్లా డిప్ చేస్తే అవి తేలుతున్నాయంట. నేను ఆ వీడియో కూడా మీకు షేర్ చేస్తాను. ఇప్పుడైతే ఈ ప్రతిమను చూసి ఎలా ఉందో చెప్పండి.
హాయ్ దోస్తులు, సో అమ్మవారింటి నుంచి తెచ్చుకున్నాను కదా, అది కాశీ నుంచి తెచ్చిన అన్నపూర్ణదేవి విగ్రహము. అది ఈరోజు అయితే ప్రతిష్ఠించుకున్నాను ఇంట్లో. సో ముందుగా అయితే ఆ ప్లేట్లో కొన్ని బియ్యం పోసి అందులో పసుపు కుంకుమ వేసి అమ్మవారికి పసుపు కుంకుమ బొట్టు పెట్టేసుకొని బియ్యం పోసిన ప్లేట్లో పెట్టేసుకున్నాను. సో అమ్మవారికి మల్లెపూలు అంటే ఇష్టం కదా, కొన్ని మల్లెపూలు పెట్టేశాను. సో ఈ కుంకుమ గుర్తుందా మీకు? మొగలి పూలతో చేసిన కుంకుమ అక్కడి నుంచి తెచ్చింది ఇది కూడా. అమ్మ నా అమ్మవారికి అది అభిషేకం చేసినటువంటి కుంకుమ. సో ఆ కుంకుమతో అమ్మవారికి కొంచెం అభిషేకం లాగా చేసేసుకొని ఇంట్లో అయితే పెట్టేసుకున్నాను దేవుడి గదిలో. సో ఇలా చేస్తే మనకి ఇంట్లో అన్నానికి ఎటువంటి లోటు ఉండదని నమ్మకం అన్నట్టు.